హాయ్ అండి, అందరికీ నమస్కారం. వంటిల్లు రుచులు ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఎంతో రుచికరమైన పీతల ఇగురు ఎలా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ మరియు పీతల యొక్క బెనిఫిట్స్ తెలుసుకుంటూ వంట చేద్దాం. ఈ ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వంటను మొదలు పెట్టేద్దాం. ముందుగా నేను 2 కేజీల పీతలు శుభ్రంగా 4-5 సార్లు కడిగి తీసుకున్నానండి. 4 పెద్ద సైజు ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న పీతల్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడినంత కారం వేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. పీతల బెనిఫిట్స్ తెలుసుకుందాం. పీతల్లో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కలిగి ఉంటాయి. ఇవి హృదయ ఆరోగ్యాన్ని, మెదడు పనితీరుని మెరుగుపరచడంలో సహాయపడతాయి. పీతలు లో ఫ్యాట్ కలిగిన సీ ఫుడ్. దీనిలో ఇమ్యూనిటీ బూస్ట్కి ఉపయోగపడే జింక్, సెలీనియం మరియు కాపర్ అధిక మొత్తంలో లభిస్తాయి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి ఒక్కసారి కలిపి గరం మసాలా యాడ్ చేసుకోండి.
చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి. పీతల్లో విటమిన్ B12 అధికంగా ఉంటుంది. ఇది నరాల ఆరోగ్యానికి, రక్తంలో హిమోగ్లోబిన్ పెరగడంలో సహాయపడుతుంది. ఒకసారి కలుపుకొని మూత వేసి 2 నిమిషాలు మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే ఎంతో రుచికరమైన పీతల ఇగురు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.